Hello friends, today Arthropoda Mollusca జీవుల ప్రాక్టీస్ బిట్స్. ఫస్ట్ ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఫస్ట్ బిట్, ఆర్థ్రోపోడా వర్గంలో అతిపెద్ద విభాగం. ఆర్థ్రోపోడాలో అతిపెద్ద విభాగం ఇన్సెక్టా, కీటకాలు ఉన్నటువంటి విభాగం అతిపెద్ద విభాగం. ట్రైలోబైట్ ఏ కాదు, ఫస్ట్ది ఇన్సెక్ట్, అదే ఫస్ట్ ఆన్సర్. ఆర్థ్రోపోడా వర్గం లక్షణం ఈ క్రింది వాటిలో. ఆర్థ్రోపోడా జీవులు ద్విపార్శ్వ సౌష్ఠవ జీవులే, సమఖండ విన్యాస జీవులు, త్రిస్తరిత జీవులు, సైజోషిలోమెటా జీవులు. Answer 3 is the correct. Next, Arthropoda వర్గానికి చెందిన సజీవ శిలాజం లోకాస్ట్, పాలిమాన్, ఎరానియా, లిమ్యులస్. సజీవ శిలాజం లిమ్యులస్. జంతు రాజ్యంలో అతిపెద్ద కీటకం మిల్లిపెడా, ఆఫ్రికన్ చీమ. ఆఫ్రికన్ చీమ, ఆఫ్రికన్ ఎలిఫెంట్ ఏ భూమి మీద ఉన్నటువంటి వాటిలో ఏదైతే పెద్దదో అలానే జంతు రాజ్యంలో అతిపెద్ద కీటకం ఇన్సెక్ట్ ఏదంటే ఆఫ్రికన్ చీమ. పట్టులోని ప్రోటీన్లు ఫైబ్రోయిన్, ప్రోథ్రాంబిన్, సిరిసిన్. ప్రోథ్రాంబిన్ బ్లడ్లో ఉండే ప్రోటీన్, ఫైబ్రోయిన్, సిరిసిన్ ఈ రెండు పట్టులో ఉండే proteins. Answer 4 is the correct. Next, చీమల అధ్యయనాన్ని ఏమంటారు? మిర్మికాలజీ, కాలాలజీ. ఇక్కడ ఫస్ట్ వన్ is the చీమల అధ్యయనాన్ని మిర్మకాలజీ అంటారు. నెక్స్ట్, తేనెటీగల లార్వాను ఏమంటారు? గట్, నింప్, టంబ్లర్, మగ్గట్. తేనెటీగల లార్వాను గట్ అంటారు. తేనెటీగల లార్వాని gut. First one is the correct. Arthropoda వర్గపు శ్వాస అవయవాలు ఇవి. ఆర్థ్రోపోడా జీవుల శ్వాస అవయవాలు మొప్పలు, పుస్తకాకార మొప్పలు, పుస్తకాకార ఊపిరితిత్తులు. ఇవన్నీ ఆర్థ్రోపోడా జీవుల, ఇవి పైవన్నీ కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్, ఆర్థ్రోపోడా జీవులలో ఫలదీకరణ రకం బాహ్య ఫలదీకరణం, అంతర ఫలదీకరణం, ఫలదీకరణం జరగదు, ఏది కాదు. ఇవి అంతర ఫలదీకరణంలో జరుగుతుంది. అంతర ఫలదీకరణం. ట్రైలోబైటాకి ఉదాహరణ ఈ క్రింది వాటిలో. ట్రైలోబైటాకి Diodorus first one. Next Dalmanites. Dalmanites. Answer fourth one is the correct. ఈ క్రింది వాటిలో మంచినీటి రొయ్యను గుర్తించండి. మంచినీటి రొయ్య ఫస్ట్ దా, సెకండ్ దా, థర్డ్ దా, ఫోర్త్. చూడండి, రొయ్య, మంచినీటి రొయ్య ఏంటంటే Macrobrachium rosenbergii. First one is the correct. అది ఫ్రెష్ వాటర్ ప్రాన్.
నెక్స్ట్, ఈ క్రింది వాటిలో హిమోసయనిన్ అనే శ్వాసవర్ణకం ఉన్న విభాగం. ఇవి హిమోసయనిన్ క్రస్టేషన్లు అంటే రొయ్యల్లో ఉంటుంది, కెలిసిరేటాలో కూడా ఉంటుంది haemocyanin. So answer 4 is the correct. Prosoma opistoma అనే నిర్మాణం ఉన్న ఉపవర్గపు జీవులు. ప్రోసోమా ఒపిస్తోమా ఉన్న ఉపవర్గపు జీవులు కెలిసిరేటా, ట్రైలోబైటా, జిపోన్యూరా, ఎరాక్నిడా. ఇక్కడ కెలిసిరేటా అనేది కరెక్ట్ ఆన్సర్. క్రింది వాటిలో భిన్నమైన దాన్ని గుర్తించండి. క్రస్టేషన్, కైలోపడా, అరక్నిడా, డిప్లోపడా. ఇక్కడ డిఫరెంట్గా ఉన్నది ఏంటంటే ఎరాక్నిడా. ఎరాక్నిడా అంటే మనకి సాలిడ్ ఉన్న విభాగం. ఈ క్రింది వాటిని జతపరచండి. శాస్త్రీయ నామాలు, జీవుల పేర్లు. ఫస్ట్ పాలిమాన్. పాలిమాన్ అంటే మంచినీటి రొయ్య. క్యాన్సర్ అంటే పీత. క్యాన్సర్ అంటే పీత. Balanus root headed barnacle. Sacculina. Sacculina అంటే rock barnacle. Palaemon first దానికి పాలిమాన్ అంటే మంచినీటి రొయ్య. సి ఆన్సరు 3కి ఉంది. నెక్స్ట్ క్యాన్సర్కి పీత సెకండ్ది. నెక్స్ట్ బలానస్. బలానస్ అనేది రూట్ హెడెడ్ బర్నాకిల్ 3. సాక్యులైన్ అంటే rock barnacle. Answer second is the correct. Second one is the correct. 100 కాళ్ళ జీవులు ఉండే విభాగం. 100 100 కాళ్ళు. 100 కాళ్ళు దేంట్లో ఉంటాయి? కైలోపడాలో ఉంటాయి. 100 కాళ్ళు కైలోపడ జీవుల్ని 100 కాళ్ళ జీవులు అంటారు. 1000 కాళ్ళ జీవులు. 1000 కాళ్ళ జీవులు, 100 కాళ్ళ జీవులు ఇందాక కైలోపడ అనుకున్నాం. క్రస్టేషియన్ అంటే ఇవి రొయ్యలు. ఇక్కడ ఇన్సెక్ట్స్ అంటే ఇవి ఎగిరేవి, అవి 3 పేర్సే ఉంటాయి. మిగిలింది ఏంటంటే డిప్లోపడ. డిప్లోపడ అంటే 1000 కాళ్ళది. మొలస్కా వర్గాన్ని ఎన్ని విభాగాలుగా విభజించారు? మొలస్కాలో మనకి 7 విభాగాలు ఉంటాయి. క్రింది వాటి సత్యవాక్యాన్ని ఎన్నుకొనండి. కరెక్ట్ దాన్ని ఎన్నుకొనండి. ఫస్ట్, ఏ ప్లాకోఫరా జీవులు క్రిమి రూపంలో ఉండే ఆదిమ జీవులు. ఏ ప్లాకోఫరా అనేవి ఆదిమ జీవులే. ఇవి సాగర జీవులలో సాగర జలాల్లో నివసించే ప్రావారం, కర్పరం, పాదం, వృక్కాలు లేని జీవులు. ఈ ఆదిమ జీవులు కాబట్టి ప్రావారం ఉండదు, కర్పరం ఉండదు, పాదం, వృక్కాలు లేని జీవులు. ఇది కరెక్ట్. ఫస్ట్ది కరెక్ట్. తల అభివృద్ధి చెందకపోయినా రాడ్యులా ఉంటుంది. రాడ్యులా ఉంటుంది.
నెక్స్ట్ అవభాసినిలో కాల్కేరియస్ కంటకాలు ఉంటాయి. కాల్కేరియస్ కంటకాలు ఉంటాయి. Answer 2 is the correct. ఈ క్రింది వాటిని జతపరచండి. సెపియా. సెపియా అంటే ఫస్ట్ కటిల్ ఫిష్. సెపియా అంటే కటిల్ ఫిష్. నెక్స్ట్ ఆర్కిట్యూతిస్. ఆర్కిట్యూతిస్ అంటే నెక్స్ట్ ఇది ఏ బృహత్ squad. Next Nautilus. Nautilus cephalopoda. Octopus దయ్యపు చేప. దయ్యపు చేప. So answer 1 is the correct. ప్రపంచంలో లక్క ఉత్పత్తిలో మొదటి స్థానంలో ఉన్న దేశం? Myanmar, India, Sri Lanka, New Zealand. India లక్క, లాక్ ఫర్ లక్క ఉత్పత్తిలో మొదటి స్థానంలో ఉన్న దేశం. రెక్కలు లేని జీవితాంతం నీటిని తీసుకొని ఆర్థ్రోపోడా వర్గపు జీవి. రెక్కలు లేనిది, జీవితాంతం నీటిని తీసుకోనిది. ఫిష్ కానీ ఫిష్ అని కూడా అంటారు దీన్ని. లెపిస్మా, లెపిస్మా సిల్వర్ ఫిష్ అంటారు దాన్ని. రాము అనే విద్యార్థి తెల్ల చీమలు చెదలు అని పేర్కొన్నాడు. అమర్ అనే విద్యార్థి అవి ఆర్థ్రోపోడా వర్గపు జీవులని అన్నాడు. అయితే వీరిద్దరి అభిప్రాయాల్లో ఎవరిది సరైనది? తెల్ల పురుగులు, చెదల పురుగులు కరెక్టే. నెక్స్ట్ ఇవి ఆర్థ్రోపోడా అనేది కూడా కరెక్టే. సో ఇద్దరి అభిప్రాయాలు సరైనవే. తేనెటీగల నాట్యంపై పరిశోధనలు చేసిన వ్యక్తి ఎవరు? ఫస్ట్ అతన, సెకండ్ అతన, థర్డ్ అతన? ఇక్కడ కార్ల్ వాన్ ఫిష్ అనే అతను, కార్ల్ వాన్ ఫిష్ అనే సైంటిస్టు తేనెటీగల నాట్యంపై పరిశోధన చేశారు. ఈ క్రింది వాటిలో అసత్య వాక్యాన్ని ఎంచుకోండి. ఫస్ట్ది, చీమలు సంఘజీవులు, చెవిటి జీవులు. చీమలు కుట్టినప్పుడు వెలువడే ఆమ్లం సిట్రిక్ ఆమ్లం. లక్క పెంపకాన్ని లాక్ కల్చర్ అంటారు. లక్క శాస్త్రీయ నామం లాక్సిఫర్ లక్క. ఇక్కడ ఇది కరెక్ట్ వన్నే, ఇది కరెక్ట్ వన్నే, ఇది కరెక్ట్ వన్నే. ఇక్కడ సిట్రిక్ ఆమ్లం కాదు, ఫార్మిక్ ఆమ్లం, ఫార్మిక్ యాసిడ్. నెక్స్ట్ ఈ క్రింది వాటిని జతపరచండి. ఎపికల్చర్. ఎపికల్చర్ అంటే తేనెటీగలు. సెరికల్చర్ అంటే పట్టు పురుగులు. ఫస్ట్ దానికి ఏ, సెకండ్ దానికి, ఫస్ట్ దానికి బి, సెకండ్ దానికి ఏ, బి ఏ, రెండు ఏడు ఉన్నాయి. Next lac culture. Lac culture అంటే ఇప్పుడే మనం లాక్ ఫర్ లక్ అని చెప్పుకున్నాం, డి.
ఫిషికల్చర్ చేపలు అంటే answer second is the correct. Next, ఈ క్రింది వాటిలో చేప కాని చేప. ఇందాక చెప్పిన వాటర్ తాగినటువంటి లైఫ్ లాంగ్ వాటర్ తీసుకున్నటువంటి జీవి అదే సిల్వర్ ఫిష్. సిల్వర్ ఫిష్ అని అంటారు. Answer 1 is the correct. క్రింది వాటిలో స్వజాతి భక్షణ చూపే జీవి తేలు. ఇది వివిపారస్, స్వజాతి భక్షణ చేస్తుంది. కింగ్ కోబ్రా, ఇది కూడా స్వజాతి అంటే వాటి పిల్లల్ని అవి తింటుంది. నల్లి, ఇది కూడా స్వజాతి భక్షణే. Answer fourth one is the correct. ఈ క్రింది వాటిలో అనిలేడ ఆర్థ్రోపోడా మధ్య సంధానకర్త. అనిలేడ ఆర్థ్రోపోడాకు సంధానకర్త ఏంటిది అంటే ఇక్కడ ఓస్ప్రిడిమా, పెరిపెటసా, పెడిక్యులసా, లోకస్టా. ఇక్కడ పెరిపెట్రస్ అనేది అనిలేడ క్యారెక్టర్స్ని ఆర్థ్రోపోడా క్యారెక్టర్స్ని రెండు కలిగి ఉండటం వల్ల దీన్ని అనిలేడ ఆర్థ్రోపోడా మధ్య సంధానకర్త, కనెక్టింగ్ లింక్గా చెప్తారు. నెక్స్ట్, మోనోప్లాకోఫోరా విభాగంలోని జీవులు మిలియన్ సంవత్సరాలకు పూర్వం విలుప్తమైనవిగా భావించారు. బి నియోఫిలైనా జీవిని 1952లో కోస్టారికా పసిఫిక్ తీరం దగ్గరలో లోతైన సముద్రం నుంచి గలాతియా అనే సాగర పరిశోధన నౌకల నుంచి శాస్త్రవేత్తలు సేకరించారు. సో ఫస్ట్ది కరెక్టే, సెకండ్ది కరెక్టే. Answer is the correct, 1 is the correct. Next, ఈ క్రింది వాటిలో ఏ జీవిలో కటిల్ ఎముక ఉంటుంది? కటిల్ ఎముక అంటే కటిల్ జీవి, కటిల్ ఎముక దేంట్లో ఉంటుందంటే కటిల్ దాంట్లో ఉంటుంది. కటిల్ అంటే దేనన్నా మనం Sepia. Answer 1 is the correct, Sepia. కటిల్ ఎముక అంటే కటిల్ ఫిష్ అంటే కటిల్ యానిమల్ని కటిల్ ఎముక ఉంటుంది కాబట్టి దాన్ని సెఫియా అంటాం. క్రింది వాటిలో ఏ జీవులు చేపల మొప్పలపై పరాన్న జీవనం కోసం అనుకూలనం చెంది ఉంటాయి? ఏ జీవులు అంటే చేపల మొప్పలపైన యూనియో అనేవి ఉంటాయి. పిక్టాండా అంటే ఇవి పెరల్స్నిచ్చేవి, నాటిలస్ అంటే ఇవి మైటిలస్, ఇవి కావు, ఇవి మైటిలస్ అనేది స్థానబద్ధ జీవి. ఇక్కడ యూనియో అనేది పరాన్న జీవనం గడిపే జీవి. నెక్స్ట్, బొద్దింకకు సంబంధించిన క్రింది వాటిలో సత్యవాక్యాన్ని ఎంచుకోనండి. బొద్దింకలో 3 జతల కాళ్ళు ఉంటాయి, నడవడానికి ఉపయోగపడతాయి, కరెక్టే. శరీరంపై పలకాలతో ఏర్పడిన బాహ్య అస్థిపంజరం ఉంటుంది, అది కైటిన్తో ఏర్పడి ఉంటుంది, ఇది కరెక్టే. 2 జతల రెక్కలుంటాయి, ఇది కరెక్టే. ఎగరటానికి శరీర కండరాలు రెక్కలు సహాయపడతాయి, ఇది కరెక్టే, ఇది కరెక్టే. So first one is the correct. Bittu అనే విద్యార్థి ఆర్థ్రోపోడా వర్గపు జీవులకు బొద్దింక మొలస్కా వర్గపు జీవులకు నత్త ఉదాహరణ అని పేర్కొన్నాడు. నిత్య అనే విద్యార్థి ఈ జీవుల చలనానికి సంబంధించిన గ్రంథం గైట్ ఆఫ్ యానిమల్స్ అని చెప్పింది. ఈ ఇద్దరు విద్యార్థుల అభిప్రాయాలు ఎలా గౌరవించాలి? గైట్ ఆఫ్ యానిమల్స్ అనేది కరెక్టే. ఫస్ట్ ఇక్కడ ఆర్థ్రోపోడా జీవులకి బుద్ధింక ఎగ్జాంపుల్ కరెక్టే, మొలస్కా జీవులకి నత్త ఎగ్జాంపుల్ కరెక్టే. సో ఇద్దరు అభిప్రాయాలు సరైనవి. First one is the correct. ఇవి ఇంపార్టెంట్ బిట్స్, మీకు యూజ్ఫుల్ అనిపిస్తే ఒక లైక్ చేయండి. Thank you.